Helmet దీనిని పోలీసులు వేసే ఫైన్ల నుంచి తప్పించుకునేందుకు కావాల్సిన ఓ వస్తువుగానే పరిగణిస్తున్నారు వాహన చోదకులు. కొందరు పోలీసుల నుంచి తప్పించుకునేందుకు రూట్లు మార్చి నడుపుతారు. మరికొందరు మహా అయితే ఫైన్ వేస్తారు అంతే కదా అనే నిర్లక్ష్యంతో అలాగే వెళ్తుంటారే తప్ప అది తమ ప్రాణాలకు భరోసా అనే విషయాన్ని విస్మరిస్తున్నారు. తమ కుటుంబాల భవిష్యత్తు గురించి ఆలోచించకుండానే వాహనాలతో రోడ్లపైకి వచ్చేస్తున్నారు. ప్రభుత్వాలు ఎన్ని కఠిన చట్టాలు తీసుకొచ్చినా, పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ప్రజల్లో మాత్రం మార్పు రావడం లేదు. వాహన చోదకులు నిబంధనలు ఉల్లంఘిస్తే ఫైన్లు భారీగా వేస్తున్నా అసలు లెక్కే లేనట్టుగా వ్యవహరిస్తున్నారు ప్రయాణికులు. హెల్మెట్లు ధరించకుండా బాధ్యత మరిచి ఇష్టారీతిన రోడ్లపై వాహనాలు నడుపుతున్నారు. రోడ్డు ప్రమాదాల్లో మరణించే వారిలో అధికంగా helmet ధరించని వాళ్లే ఉంటున్నా ఇప్పటికీ జనాల్లో helmet ధరించాలన్న విషయంలో కదలిక రావడం లేదు. మోటారు వాహన చట్టం కింద 1988 సంవత్సరంలోనే helmet ధారణ తప్పనిసరి చేసినప్పటికీ అనేక మంది వాహన చోదకులు helmet వాడకాన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు. తిరుపతి జిల్లాలో గతేడాది helmet లేకుండా నడిపే వారికి జరిమానా విధించడమే కాక అప్పటికప్పుడు వాహన చోదకులతో helmet కొనుగోలు చేయించి ధరించేలా చర్యలు తీసుకున్నారు పోలీసులు. అలాగే helmet ధరించి వాహనాలు నడుపుతున్న వారిని అభినందిస్తూ గులాబీ పూలు, చాక్లెట్స్ ఇచ్చి వారిని అభినందించడం వంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడంతో helmet వాడకం పెరిగింది. దీనికోసం జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. అయితే పోలీసులు ఎన్నికల పనుల్లో బిజీ అవడంతో మళ్లీ యథాతథ స్థితి నెలకొంది. మోటారు వాహన చట్టం సక్రమంగా అమలు కావడం లేదంటూ ఢిల్లీ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేయగా చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని, నిబంధనలు ఉల్లంఘించిన వారికి ట్రాఫిక్ జరిమానాలు భారీగా విధించాలని న్యాయస్థానం ఆదేశించింది. పరిస్థితులను బట్టి డ్రైవింగ్ లైసెన్స్ 3 నెలల వరకు రద్దు చేసేలా చర్యలు తీసుకోవాలని కోర్టు తీర్పులో సూచించింది. దీనితో పోలీస్ శాఖ helmet వాడకాన్ని తప్పనిసరి చేస్తూ కార్యాచరణ చేపట్టింది. వాహన చట్ట నిబంధనల గురించి, helmet ధారణ వల్ల కలిగే ప్రయోజనాలు, ధరించకుంటే కలిగే ప్రాణ నష్టాన్ని తెలియచేసేలా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించేందుకు జిల్లా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు.
కమింగ్ డేస్లో ప్రతి ఒక్క పోలీస్ అధికారి మోటార్ సైకిల్పై ప్రయాణించే వ్యక్తి ముందు helmet లేకుండా ప్రయాణించకూడదు అని చెప్పి సూచన చేయడం జరుగుతుంది. సో మా ద్వారా మిగతా అందరూ కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వాహనదారుడు కూడా helmet ధరించి ప్రయాణించాలని మీ అందరి తరఫున నేను అప్పీల్ చేస్తున్నాను. తద్వారా అట్లీస్ట్ చిన్న చిన్న ప్రమాదాలు జరిగినప్పుడు వారికి ఎటువంటి ఆపద జరగదు. అదేవిధంగా వారి కుటుంబం కోసమే వారు అది పాటించాలని నేను కోరుకుంటున్నాను.
ఇక చాలా మంది నుంచి వినిపించే కారణం helmet పెట్టుకుంటే జుట్టు రాలిపోతుందని, అదే అపోహలో helmet ను పూర్తిగా పెట్టుకోవడం మానేస్తున్నారు. అయితే helmet కు జుట్టు రాలిపోవడానికి సంబంధం లేదని చెబుతున్నారు వైద్యులు. తడి జుట్టుతో ధరిస్తే సమస్యలు వస్తాయని, జాగ్రత్తలు తీసుకుని వాడితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెబుతున్నారు వైద్యులు.
ఎప్పుడు కానీ స్కిన్ అయినా హెయిర్ అయినా డ్రైగా పెట్టుకోవాలి. సో డ్రైగా లేనప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి అన్నమాట. సో helmet మనం తడిగా ఉన్నప్పుడు helmet వేసుకుంటే సో ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, డాండ్రఫ్, దురదలు రావచ్చు. సో మనం హెయిర్ని డ్రైగా ఉన్నప్పుడు అంటే తడి ఆరిపోయిన తర్వాతే helmet వేసుకోవాలి. helmet వల్ల హెయిర్ లాస్ అవుతుంది అనేది ఉత్త అపోహ మాత్రమే. సో కొన్ని మనము చర్యలు తీసుకుంటే దానివల్ల వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు కూడా మనము తొలగించుకోవచ్చు. అప్పుడప్పుడు ఎండలో పెడుతూ helmet ని, లోపల కుషన్ని వారానికి ఒకసారి, మళ్ళీ క్లాత్ అనేది యూస్ చేస్తూ ఉంటే అసలు helmet వల్ల ఏమి ఈ హెయిర్ లాస్ అనే సమస్య రాదనమాట.
పోలీసులు తనిఖీలు చేపడుతున్నా helmet ధారణలో మాత్రం నిర్లక్ష్యం వేడటం లేదు ప్రజలు. దీంతో చలానాల కోసం కాదు, మీ కుటుంబాల కోసం హెల్మెట్లు ధరించాలని కోరుతున్నారు పోలీసులు. నాణ్యమైన భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఉండే తేలికపాటి హెల్మెట్లను ఎంపిక చేసుకోవాలని సూచిస్తున్నారు. అప్పుడే రోడ్డు ప్రమాదాల్లో మరణాలను తగ్గించవచ్చునని చెబుతున్నారు.